నిన్న నైట్ బాగా నిద్ర వచ్చిందా బేబీ?
హా బేబీ, నైట్ బాగా నిద్ర వచ్చింది, ఆరాంగా పనుకున్నా. పొద్దు పొద్దున్నే నువ్వేరే కలిసావు బేబీ, ఇంకేం కావాలి చెప్పు నాకు. సైకోది, రాత్రంతా నిద్రపోయేదానికి కుదరలేదు, పొద్దున్న 5 గంటలకంతా వచ్చి బాగా నిద్రపోయావు బేబీ అని అడుగుతాను. రాత్రి 1 గంటకు మంచి నిద్రలో ఉన్నప్పుడు ఫోన్ చేసి, బేబీ నేను చనిపోతే నాలాంటి అమ్మాయి ఇంకొక అమ్మాయి దొరికితే లవ్ చేస్తావు బేబీ అని అడుగుతుంది. దానికి లవ్ చేయను బేబీ అన్నాను. అంటే నాలాంటి అమ్మాయి వద్దా బేబీ నీకు అంటుంది. సరే లవ్ చేస్తాను అన్నాను. అంటే నేను చనిపోతే నువ్వు వేరే అమ్మాయిని చూసుకుంటావా అంటుంది. ఏమనాలి చెప్పు దీన్ని?
బేబీ, లిప్స్టిక్ ఐలైనర్ తీసుకోవాలి, వెళ్దామా?
పెద్దోళ్ళు చెప్తారు కదా బేబీ, రేపటి పని ఈ రోజే చెయ్యాలి, ఈ రోజుటి పని ఇప్పుడే చెయ్యాలని. రా బేబీ, ఈ రోజే తీసుకుని చేద్దాం. 102 రకాల మేకప్ వేస్తుంది ఆ ఫేస్ కి, మంచి ఏషియన్ పెయింట్ వేసినట్టు. అది ఎవరన్నా వచ్చి మీ బ్యూటీ సీక్రెట్స్ ఏమైనా అడిగితే హెల్తీ ఫుడ్ తో పాటు ఫ్రూట్స్ తింటానని చెప్తుంది సైకోది. ఒకసారి చెయ్యేస్తే బకెట్కి సరిపోయే అంత మేకప్ వస్తుంది.
ఇంటికా డ్రాప్ చేస్తావా?
హా, సరే బేబీ.
నెక్స్ట్ టైం వేరే కార్ ఎత్తుకొని రా, కంఫర్టబుల్ గా లేదు దీంట్లో.
సారీ బేబీ, నెక్స్ట్ టైం వేరే కార్ తెస్తా, ఓకేనా? కాలేజ్ ఆటోలో వెళ్ళేటప్పుడు రోడ్డు కూడా చూడుకొని ఎత్తేసుకొని పోతా ఉంటాడు, అప్పుడేమనిపిద్ది దీనికి? కంఫర్ట్ అంట కంఫర్ట్.